హాయ్, అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా నేను ఏదైనా వీడియో చేద్దామనుకుంటే ఏదో ఒక కారణం చేత ఆ వీడియోలు మధ్యలో ఆపాల్సి వచ్చింది. యాక్చువల్గా మేము పోరాడుతున్నాం. జీవితం అంటే పోరాటం, పోరాటంలోనే ఉంది జయం. దీన్ని మేము బలంగా విశ్వసిస్తున్నాం. ఎందుకంటే మేము గాలి స్వచ్ఛమైన గాలి కాదు కదా, అది పక్కన పెడితే విషపూరితమైన గాలి పీల్చుకుంటున్నాము. దాని గురించి మీడియా ద్వారా మా కన్సర్న్స్ చెప్పడం కోసం రోజు అలా ఒకటి రెండు సార్లు ఈ మధ్య మధ్య మధ్యలో అలా వంటలు మానేసి వెళ్ళి అక్కడ మాట్లాడాల్సి వచ్చింది. అయితే దాని గురించి అప్డేట్స్ నేను కుదిరితే చెప్తూ ఉంటాను. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, బయట తింటున్నాము కదా, గ్లాసెస్ చూసారు కదా, నార్మల్ వాటర్ గ్లాసెస్ ఇక్కడ మేము అడిగితే ఇచ్చారు. That's I'm very happy. అంటే వాళ్ళు ప్లాస్టిక్ బాటిల్ సేల్ చేస్తున్నా కూడా మాకు రెగ్యులర్ వాటర్ కావాలంటే ఇచ్చారు. అయితే రీసెంట్గా మేము ఒక చోట వెళ్ళిన దగ్గర ఏం జరిగిందంటే, రెగ్యులర్ వాటర్ ఇవ్వండి అంటే, మేడం గ్లాసెస్ బాగాలేవు అన్నారు. నాకు చాలా కోపం వచ్చింది. సరే ఇప్పుడు మేము బాటిల్స్ ఆర్డర్ పెట్టుకుంటాము, పిల్లలు వచ్చారు పక్కనే, ఒక గ్లాస్ ఇవ్వండి, కొన్ని నీళ్ళు పంపుకొని తాగిస్తాము అంటే ఇవ్వరా అని గట్టిగా మాట్లాడితే అప్పుడు గ్లాసెస్ తెచ్చిచ్చారన్నమాట, సారీ చెప్పేసి మళ్ళీ. అప్పుడు నేను కూడా సమాధానం చెప్పాను, ఎవరైనా వాళ్ళకి నచ్చి వాటర్ కొనుక్కుంటే ఇవ్వండి, I'm not against to them, కానీ ఇలా నార్మల్ వాటర్ అడిగితే గ్లాసెస్ బాగాలేవని చెప్తారా అని కొంచెం మళ్ళీ మందలించాల్సి వచ్చింది. అండ్ మేము బుక్ చేసుకున్నాం బ్లాబ్లాలో అండ్ వచ్చేసాం హన్మకొండకి. Thank you for watching. Okay, tata, bye bye.